Hi friends, welcome to Eswariluckyvlogs. మీరు ఎప్పుడైనా ఈ కామినేషన్ ట్రై చేశారా? ట్రై చేయనట్లయితే కొంచెం మిస్ అయినట్టేనండి టేస్ట్ని. కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఏంటా అనుకుంటున్నారా? bendakaya egg fry curry చాలా బాగుంటుంది. నేను ఇక్కడైతే ఫుల్ ప్రాసెస్ అయితే చెప్పడం లేదు, ఫుల్ ప్రాసెస్ మొత్తం మన ఛానల్లో అయితే అప్లోడ్ చేసేసాను, వెళ్ళి చూసేయండి. ప్రాసెస్ అన్నానని పెద్దగా చేయాలేమో కష్టపడాలేమో అనుకుంటారేమో, అలా ఏం కాదు, చాలా సింపుల్గానే అయిపోతుంది. మనం bendakaya fry ఎలా చేసుకుంటామో అలానే చేసేసుకొని అందులో ఎగ్ని కొట్టేసుకుంటే సరిపోతుంది. మొత్తం వీడియో ఎందుకు చూడమన్నా అంటే మీకు వివరంగా మొత్తం అయితే నేను అందులో చెప్పాను, ఇందులో చెప్పలేము కదా, 1 మినిట్లో ఎలా అడ్జస్ట్ చేయగలను, అందుకనేసి మీకు ఫుల్ వీడియో చూడమన్నాను అంతేని. bendakaya బాగా ఫ్రై అయిన తర్వాత మసాలాలు వేసేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఎగ్ని ఒక సైడ్కి వేసేసుకోవచ్చు. లేదనుకుంటే డైరెక్ట్గా మనం బెండకాయల్లో కూడా ఎగ్ని కొట్టేసుకోవచ్చు. ఇంకేముంది, పూర్తిగా ఎగ్ అంతా ఫ్రై అయ్యేంత వరకు వేయించేసుకుంటే మనకి bendakaya egg fry అయితే రెడీ అయిపోతుంది. అంతే, చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మర్చిపోయాను, వీడియో అయితే కింద ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూసేయండి. Thanks for watching.